నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి చిన్నబాబుతో మోడీ గారు హాట్ లైన్ బంధం మరింత బలోపేతం చేస్తున్నారు. ఇప్పుడు దాకా పవనే అనుకున్నాం, సేనానితోటే అనుకున్నాం, ఇప్పుడు చిన్నబాబును కూడా ఆదరించారు, వాళ్ళ అబ్బాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు, చాలా ఆప్యాయంగా పలకరించడం భవిష్యత్ రాజకీయం ఏ రకంగా ఉండే ఛాన్స్ ఉంటుంది?
యా యా మోడీ ఇక్కడ మోడీ కదా, అందులో కూడా రకరకాల ఒత్తిళ్ళు, సమస్యలు, వీటన్నిటి మధ్యలో మోదీ రాజకీయం అనేది ఎంత విజృంభిస్తుంది అనడానికి ఈ హాట్ లైన్ ఒక నిదర్శనం. చాలా స్పష్టంగా నారా లోకేష్ లేదా చిన్నబాబుకు మోదీ గారికి మధ్యలో హాట్ లైన్ నడుస్తుంది అనేది స్పష్టంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో, అంతకుమించి తెలుగుదేశంలో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. ఇక్కడ ఒకటే సమస్య, ఈ హాట్ లైన్ మధ్యలో చంద్రబాబు నాయుడు గారికి కూడా ఏమైనా ఒక లూప్ లైన్ ఉందా లేదా అనేది ఒకటే ప్రశ్న. ఖచ్చితంగా చాలా కాలంగా ఇది జరుగుతుంది. మీరు వర్మ కొంచెం మరీ పాత చరిత్ర కాదు, సమీప చరిత్ర, ఇటీవల చరిత్ర మీరు గుర్తు చేసుకుంటే కూడా తెలుగుదేశం బీజేపీ రాజకీయ పొత్తు పవన్ కళ్యాణ్ ద్వారా అన్నది చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు లేరు వాస్తవంగా ఈ ప్రకటన వెలువడినప్పుడు. చాలా కాన్ఫిడెంట్గా పవన్ కళ్యాణ్ రాజమండ్రి జైలు బయట నేను చూస్తాను, అది నేను అదే ఏర్పాటు చేస్తానని చెప్పారు. మోదీ కూడా మీరు చూస్తే ఎక్కువ సార్లు మొన్న అమరావతికి వచ్చారు రీల పునఃప్రారంభానికి. రెండోసారి మూడోసారి నువ్వెందుకు రావడం లేదు, నీ మీద నాకు కంప్లైంట్ ఉందని వేదిక మీదే అన్నాడు. అంటే ఏదో మామూలు ప్రైవేట్ సర్కిల్స్ ద్వారా లేకపోతే మామూలు డిన్నర్ దగ్గర అడగటం కాదు, బహిరంగంగా నేను లోకేష్ను ఆహ్వానిస్తున్నాను, లోకేష్తో మాట్లాడతాను అనే సంకేతాలు ఆయన మొత్తం ప్రజానీకానికి, రాజకీయ వ్యవస్థకు కూడా ఇచ్చారు. అంతకుముందు అయితే నారా భువన్ దగ్గుబాటి పురంధేశ్వరి మధ్యవర్తిత్వం ఉన్నారు ఎప్పుడు రాజమండ్రి ఎపిసోడ్ అప్పుడు.
పురంధేశ్వరి అరెస్ట్లో అయినప్పుడు, ఈయన అరెస్ట్ అయినప్పుడు.
కానీ ఇప్పుడు పురంధేశ్వరి గారు లేరు, ఇప్పుడు అమిత్ షా లేరు, ఇప్పుడు లోకేష్ నేరుగా హాట్లైన్ అంటున్నారు. అందుకే నేరుగా ఆయన మోదీ ఢిల్లీ పీఠం నుంచి ఆయనకు నడుస్తూ ఉంది చాలా కీలక విషయాలు, కీలక నిర్ణయాలు తీసుకోవడం వెనుకని. ఇది జనసేన వాళ్ళకు కూడా కొంత ఆశాభంగము లేదా కొంత ఆశ్చర్యం కూడా కలిగించవచ్చు. అంటే అంతా పవన్ కళ్యాణ్ అంటే ఇట్లా ఏం చేస్తున్నారని. That is Modi అంటాను నేను, that is Modi. ప్రాంతీయ పార్టీలతో మోడీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ బీజేపీలు కావచ్చు, వాళ్ళ వ్యూహంలో ఇది చాలా ముఖ్యమైన భాగం. స్థానికంగా ఉన్న పార్టీలను దగ్గర చేసుకోవడం, అందులో కూడా కొత్త నాయకత్వాన్ని, రాబోయేటటువంటి నాయకత్వాన్ని తీసుకోవటం, వాళ్ళతో ముఖాముఖిగా సంబంధాలు పెట్టుకోవటం అనేది వాళ్ళు పెట్టుకున్న ఖచ్చితమైన ఆలోచన. ఇంకొకటి కూడా మీరు టైమింగ్ చూస్తే మనం తర్వాత చర్చిస్తాము, మద్యం కుంభకోణం, జగన్మోహన్ రెడ్డి అరెస్టు లాంటి ఇది నడుస్తున్నప్పుడే ఢిల్లీలో ఆయన అక్కడికి వెళ్ళి వస్తున్నాడు.
అవును.
అంతకుముందు కూడా చంద్రబాబును అరెస్ట్ చేసిన తర్వాత జగన్ ఢిల్లీ వెళ్ళటం మీకు బహుశా గుర్తుండి ఉంటుంది.
ఈ విషయాలు వాళ్ళు ఎప్పుడు పైకి మాట్లాడరు, మాట్లాడాల్సినవే మాట్లాడతారు, మిగిలిన ఎప్పుడు ఎక్కడ మాట్లాడతారో అలా మాట్లాడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కీలక పరిణామాలు, మూడోది మహానాడు, ఇంకొక వారం రోజుల్లో జరగబోతున్న మహానాడు, మహానాడులో అధ్యక్షుడు అవుతాడా, కార్యనిర్వాహక అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతాడా, లేదు చిన్నబాబుకు ప్రమోషన్ ఇవ్వాలని ఆయన అభిమానులు చాలా ముచ్చట పడుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్తో పాటు ఇంకొక ఉప ముఖ్యమంత్రి అవుతాడా, ఇలాంటి చాలా ఊహాగానాలు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటైతే నిజం, ఇప్పుడున్న ప్రధాన కార్యదర్శి పదవిలో ఉండరు, కొత్త పదవి తప్పకుండా పెద్ద పదవే ఉంటుంది. ఆ పెద్ద పదవి ఏది?
అవును
ఈ విషయంలో ఖచ్చితంగా వాళ్ళ పార్టీలో నడుస్తున్న మథనం ఒకటైతే, నేరుగా మోదీతో జాతీయ స్థాయిలో తెలుగుదేశం బీజేపీ మధ్యలో సంబంధాలు ప్రతిసారి థర్డ్ పార్టీ లాగా, అంటే పవన్ కళ్యాణ్ జనసేన ద్వారా అన్న దాని నుంచి నేరుగా బయటకు వస్తున్న పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకోటి కూడా మోదీ అయినా లోకేష్కు చెప్పినంత సులభంగా చంద్రబాబు నాయుడుకి వచ్చేసరికి ఈక్వేషన్స్ కెమిస్ట్రీ వేరుగా ఉంటుంది కదా.
అవును
సరే, ఒకటి చెప్పొచ్చు, వాళ్ళు మేము మర్యాదపూర్వకంగా కలిసాము, ప్రధాని పిలిచారు కాబట్టి మేము కుటుంబ సమేతంగా వెళ్ళి వాళ్ళ ఆతిథ్యం తీసుకున్నాం, ఇదంతా నిజమే. కానీ ఎవరో ఒక సినిమా నటుడో లేకపోతే ఇంకెవరో మామూలు సీనియర్ నాయకుడో వెళ్ళిన దానికి తెలుగుదేశం యొక్క భావి నాయకుడు వెళ్ళిన దానికి చాలా స్పష్టమైన తేడా ఉంది కదా.
అవును
అది ఒక్కరే కుటుంబం అన్నప్పుడు చంద్రబాబు గారు లేరు కదా, అది కూడా మీరు ఇక్కడ కుటుంబం అన్నప్పుడు సకుటుంబంగా అంటే ఇప్పుడు ఉదాహరణ కేసీఆర్ సోనియా గాంధీతో చివరిలో సమావేశం మొత్తం కుటుంబం అంతా ఒక పెద్ద గ్రూప్ ఫోటో తీసుకున్నారు, ఆ తర్వాత ఎవరి ఫోటోలు వాడు అయిపోయినాయి.
అవును
ఇక్కడ లోకేష్ అటువంటిది కాదు, ఇది బలపడుతున్న బంధం, పెరుగుతున్నటువంటి బంధం. ఈ క్రమంలో చూస్తే తెలుగుదేశం మరింత దగ్గర అవుతుంది బీజేపీకి అనే అవకాశం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళని మీరు ఒక్కటి చూడండి, త్రిరంగ యాత్రలో పాల్గొని అక్కడ చంద్రబాబు పాల్గొని ఆ మాట్లాడడం మినహాయిస్తే ఈ మొత్తం అంశాల మీద టీడీపీ ఏమాత్రం కూడా వ్యాఖ్యానం చేయలేదు.
అవును
మీరు వక్ఫ్ చట్టం కావచ్చు, రాష్ట్రాల హక్కులు కావచ్చు, సుప్రీంకోర్టు తీర్పు కావచ్చు, ఈ మధ్య దేశంలో అనేక అంశాల మీద దుమారం వచ్చింది, కానీ అన్నిటి మీద తెలుగుదేశం ఒక సైలెన్స్ పాటిస్తుంది.
అవును
అంటే రాష్ట్రంలో పట్టు బిగించుకోవటం, అలాగే జగన్ను పట్టుకోవడం, ఈ రెండే లక్ష్యాలతో టీడీపీ పనిచేస్తుంది. దీనికి లోకేష్ ప్రధానమైన డ్రైవింగ్ ఫోర్స్గా తయారయ్యారు. So Lokesh is driving force of Telugu Desam and with hot line with Modi. అది దానికి ఇది సంకేతమే కాదు, సాక్ష్యం స్పష్టంగా.
సార్. ఓకే
ఇంకా దీనికి సంబంధించి చాలా వివరాలు కూడా ఉన్నాయి, కానీ ఓకే, అది మనకు తర్వాత దాంట్లో కూడా వస్తాయి.
sir. Sir, Jagan arrest countdown start అయిందని బీజేపీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిందని జరుగుతున్న ప్రచారం.
ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది బీజేపీ రాజకీయం. నేను ఇందాక చెప్పాను కదా, చంద్రబాబును అరెస్ట్ చేయమని వాళ్ళు జగన్కు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, జగన్ అరెస్ట్ చేయమని చంద్రబాబుకు లోకేష్కు వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, కానీ నిజానికి రెండు హ్యాండ్లు వాళ్ళు పట్టుకొని ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో అవి రెండే ప్రధాన పార్టీలుగా ఉండే పరిస్థితి మారాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ను జనసేనను బలోపేతం చేయటము, ప్రోత్సాహం ఇవ్వటము, హిమాలయాలకు పోతామని అడగడం, ఇవన్నీ కూడా అందులో భాగమే. కొత్త ఫోర్సెస్, కొత్త శక్తులు రావాలని. కానీ జగన్ విషయానికి వస్తే మటుకు వర్మ అరెస్ట్ అవుతాడని మీరు నేను ఇంకొకరు చెప్తే, అన్ని అడుగులు అటువైపే పడుతున్నాయని చెప్తే దాన్ని ఏదైనా ప్రచారమనో కథలనో కళ్ళలనో ఏదైనా అని ఉండేవాళ్ళు. కానీ మీరు అంబటి రాంబాబు మాట్లాడినా, పేర్ని నాని మాట్లాడినా, రోజా మాట్లాడినా, ఆయన ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడినా, ఎవరు మాట్లాడినా జగన్ అరెస్ట్ చేయడానికే మొత్తం సన్నాహాలు. అంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఆయనకు చాలా సన్నిహితులు. విజయసాయి రెడ్డి కూడా ఇప్పుడు దూరం అయి ఉండొచ్చు, కానీ విజయసాయి రెడ్డి అంతకుముందు కీలకమైనటువంటి వ్యక్తి కదా, అన్ని కేసుల్లో ఆయన ఏటుగా ఉన్నారు కదా, ఆయన ఇప్పుడు దాన్ని వ్యంగ్యంగా మాట్లాడతారు కానీ అది ఒక నిజం కదా. కాబట్టి విజయసాయి రెడ్డితో మొదలైంది, తర్వాత వీళ్ళిద్దరి దాకా వచ్చింది. వీళ్ళు చాలా ఖచ్చితంగా, మరీ ముఖ్యంగా కృష్ణమోహన్ రెడ్డి అయితే కనుక కళ్ళు చెవులు జగన్ ఆయన నమ్మినంతగా ఎవరిని నమ్మలేదని అందరికీ
అవును.
ఆ సీఎంఓ లేకపోతే ఆయన నివాసం తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆయన అయితే కనుక దాని మీద ఏముండదా? రెండోది, ఏ కేసులో లేనంతగా దీన్ని సమర్థిస్తూ వాళ్ళ పత్రికలో రాస్తున్నటువంటి కథనాలు అవన్నీ మనం చూస్తే కూడా ఇదెందుకు, ఇదే రకరకాల లాజిక్లు రాస్తున్నారు. కానీ ఏం రాసినా మద్యం కుంభకోణం ఒకటి జరిగింది అనే విషయంలో పెద్ద సందేహాలు ఏమున్నాయి? కుంభకోణం అంటే నిర్వచనం ఏంటి? అవన్నీ చాలా ప్రశ్నలు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడే జరిగిందని కాదు, ఇప్పుడు చాలా తీవ్రంగా జరిగింది, ఇప్పుడు చాలా లెక్కపత్రం లేకుండా జరిగిందని ఆరోపణ తప్ప ఇంత ఇప్పుడే చేశారు లేదా అంతకుముందు. ఇప్పుడు తమిళనాడు టామ్సెక్ అంటారు, వాళ్ళ స్టేట్ మార్కెటింగ్ అది కాన్ఫెడరేషన్, వాళ్ళ మీద కూడా కేసు నడుస్తుంది, తెలంగాణలో నడుస్తుంది, ఢిల్లీలో నడుస్తుంది. ఇవన్నీ కేంద్రం ఒకటైతే ఇక్కడ ఖచ్చితంగా కృష్ణమోహన్ రెడ్డి ఇన్ని సిండికేట్లు నడుపుతున్నాడు, ఆయన చుట్టూ ఒక ఆరో ఎన్నో ఉన్నాయి ఇలాంటి కంపెనీలు అన్న అంశం అసలు జగన్ కూడా పూర్తిగా తెలుసా లేదా అనే ప్రశ్నలు. కొద్ది రోజుల కిందట మాజీ మంత్రి అంటే మాజీ తెలుగు